Welcome back to my channel Mee Telugu ammayi in Paris. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ బ్లాగ్ అయితే కనుక మేము మా ఇంట్లో మా బాబు పుట్టిన తర్వాత ఫస్ట్ krishnashtami అనమాట. నేను నా పెళ్ళయిన తర్వాత కూడా ఎప్పుడు krishnashtami చేయలేదు, నాకు పెద్దగా తెలీదు. కానీ ఇప్పుడైతే ఎలా చేయాలి ఏంటి అని తెలుసుకొని మరీ చేస్తాను అనమాట. ఎందుకు అంటే నాకు ఒక చిన్న స్టోరీ లింక్ అయ్యి ఉంది దీంతో. యాక్చువల్గా నేను ప్రెగ్నెంటా కాదా అని కన్ఫర్మ్ అవ్వలేనప్పుడు నేను ఏంటంటే ఒక డౌట్లో ఉన్నాను అనమాట. ఎలాగా అసలు ప్రెగ్నెన్సీ ఏంటి కన్ఫర్మ్ తెలియట్లేదు అని చెప్పి. కానీ నైట్ కలలో నాకు ఎవరో ఒక వ్యక్తి కనిపించి నాకు చిన్న ఆమ్లా అనమాట, అంటే ఉసిరికాయ ఇచ్చినట్టు కల వచ్చింది. అలా ఇచ్చినట్టు ఇస్తే గనక ఫెర్టిలిటీ అనమాట. తర్వాత అర్థమైతే నేను ఇలాగ నాకు ఇలా కలలు వస్తున్నాయి రోజు అంటే నాకు రోజు కృష్ణుడు నేను ప్రెగ్నెంట్ అయ్యే ముందు నాకు కనిపిస్తూ ఉన్నాడు అనమాట. నాకు అప్పటి నుంచి బాగా నమ్మకం ఉంది, మా బాబు కడుపులో పడ్డాడానికే దానికి కారణం కృష్ణుడు అని. నేను మా హస్బెండ్ ఎప్పుడూ అంటాడు, పోనీలే నీకైనా అదృష్టం కలిగింది, నాకు ఎప్పుడు కనిపించని కూడా కనిపించలేదు అని చెప్పి. కాబట్టి నాకు అప్పటి నుంచి బాగా నమ్మకం అనమాట. తను హెల్తీగా పుట్టాలని కూడా నేను బాగా కోరుకున్నాను. అండ్ డెకరేషన్కి వస్తే కనుక నేను యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసి ఎలా చెయ్యాలి అంటే ఎలా డెకరేట్ చేస్తే బాగుంటుంది అవన్నీ చూసి మినిమమ్ ఒక 4-5 మంత్స్ నుంచి మొత్తం ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. పాదాలు అవన్నీ అయితే నేనే ముందు వేసేసాను, పువ్వులు అవన్నీ డెకరేట్ చేశాను అనమాట. డెకరేట్ చేసిన తర్వాత మధ్యలో రంగోలీకి నా దగ్గర ఎక్కువ కలర్స్ లేవు, ఎందుకంటే ఇక్కడ కలర్స్ అమ్మరు అనమాట, అంటే అది పొల్యూషన్ అని చెప్పి. సో అందుకని నేను పసుపు కుంకుమ ఉన్న కలర్స్తోనే రంగోలీ చేశాను. ఇక్కడ అయితే మేము ఆ డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా బాబుని సోఫా ఎక్కించాం, ఎందుకంటే వాడికి సోఫా దిగాలంటే భయం ఉంటుంది పడిపోతాడని. సో కదలకుండా ఉంటాడని చెప్పి అది ఎక్కించామన్నమాట. కానీ వాడు అరుస్తూనే ఉన్నాడు, కానీ దిగిపోతాడు ఒక్కొక్కసారి, ఎందుకంటే ఎక్కువసేపు ప్రయత్నించి. తర్వాత ఇంకా పూజ అయితే ఏంటి అంటే కృష్ణుడిని విడిగా విగ్రహం కొన్నాను నేను, ఉయ్యాల కూడా తీసుకున్నాను అనమాట. నాకు తెలిసింది ఏంటి అంటే కృష్ణుడు చాలా ఏంటది ఆభరణ ప్రియుడు అని నేను తెలుసుకున్నాను. సో దాన్ని బట్టి ఏంటంటే నేను ఆయనకి డ్రెస్ కూడా కుట్టాను, పట్టుది ఒక ముక్క తీసుకొని ఒకటి కుట్టాను అనమాట. అంటే నా దగ్గర ఇక్కడ చిన్న ఆటోమేటిక్ మిషన్ లాంటిది ఉంది, సో దాంతోనే కుట్టాను. దీనికోసం నేను ఎప్పటి నుంచో గ్రౌండ్ వర్క్ చేస్తూ ఉన్నాను అనమాట. మా బాబుకి రెడీ అవ్వటానికి కూడా మా హస్బెండ్ ఇండియా వెళ్ళక ముందు నుంచే అన్నీ తెప్పించుకున్నాను నేను, అంటే ఆ డెకరేషన్ ఐటమ్స్ అన్నీ వాడికి రెడీ చేయటానికి. అండ్ ఇప్పుడు ఏంటి అంటే మేము కృష్ణుడికి అభిషేకం చేస్తున్నాము.
పంచామృతాలు అంటారు కదా, వాటన్నిటితో కృష్ణుడికి అభిషేకం చేశామన్నమాట. ఎట్లా అంటే ఆవు పాలు, ఇక్కడ మాకు ఆవు పాలే దొరుకుతాయి, ఆవు నెయ్యి దొరుకుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే పెరుగు కూడా ఆవు పెరుగే తింటాం మేము, ఎందుకంటే ఇక్కడ గేదె పెరుగు అనేది అసలు మాకు దొరకదు. కాబట్టి పాలు, పెరుగు, ఏవైనా పంచామృతాలు అంటే 5 కదా, పాలు, పెరుగు, నెయ్యి, నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే తేనె, ఇంకొకటి ఏంటి అంటే ఏవైనా పంచామృతాలు ఫ్రూట్స్లో కూడా అన్నీ కలిపి షుగర్తో కూడా చెయ్యొచ్చు. కానీ మేము పసుపు నీళ్ళు వాటితో ఫస్ట్ కృష్ణుడిని అయితే అభిషేకం చేయించి తర్వాత నీళ్లతో శుభ్రంగా ఆయనకి స్నానం చేయించి, అంటే మనము అభ్యంగన స్నానం ఎలా చేస్తామో అలాగే కృష్ణుడికి కూడా ముందు పంచలోహాలతో పంచామృతాలతో అన్నీ అతనికి స్నానం చేయించి తర్వాత పట్టుబట్టలు కట్టి మన దగ్గర ఉన్న బంగారము, ఆయనకి ఏంటంటే అలంకరణ అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి నేనేంటి అంటే మా డాడీ వాళ్ళు మా బాబుకి బ్రాస్లైట్ చేయించారు. వాడు ఆల్రెడీ చేతికి కడియాలు వేసుకుంటాడు, అవి డాడీ వాళ్ళు చేయించినవే. తర్వాత మళ్ళీ మొన్న వెళ్ళినప్పుడు, ఇండియా వెళ్ళినప్పుడు మళ్ళీ బ్రాస్లైట్ ఇచ్చి పంపించారనమాట. వాడు అసలు దాన్ని ఇంకా వేసుకోలేదు. సో ఏదైనా గోల్డ్ వేయచ్చు, లేదు అంటే ముత్యాల హారం చేయిద్దాం అనుకున్నాము. కానీ ఏంటి అంటే ముత్యాల హారము నేను చేయించలేదు, దానికి టైం పట్టిద్ది అని, ఎందుకంటే ఇంత చిన్నది గుప్పాలి కదా. అందుకని నేనేంటంటే డ్రెస్ కుట్టాను కదా, డ్రెస్ కుట్టిన దానికి మళ్ళీ కృష్ణుడిని శుభ్రంగా అంటే నెయ్యి అవన్నీ ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేసేసి తర్వాత మళ్ళీ కృష్ణుడికి పసుపు కుంకుమ అన్నీ రాసుకొని, అంటే పసుపు రాసుకొని గంధం అన్నీ రాసుకొని తర్వాత బొట్టు పెట్టి బట్టలు కడుతున్నాను అనమాట. మా వాడిని రెడీ చేయటానికి ఒక పెద్ద టాస్క్ అండి. ఆ ఫేస్ మీద చుక్కలు పెట్టడానికి ఒక యుద్ధం చేశాను నేను, ఎందుకంటే వాడు పడుకున్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. సో ఒక సైడ్ పడుకుంటే మళ్ళీ పామేసుకుంటాడని చెప్పి that side ఊరికే జోకొడుతూ ఉన్నాను. ఒక సైడ్ పెట్టి అది ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ పెట్టాను. మధ్యలో పెట్టేటప్పుడైతే చెరిపేసుకున్నాడు. ఆ బొట్లు ఆరటానికి మినిమమ్ టైం పట్టిద్ది కదా. సో అలాగా ఇంకా రెడీ చేసేటప్పుడు కూడా మా హస్బెండ్ అడుగుతూ ఉంటానన్నమాట, ఎలాగా ఏంటి బాగా కనిపిస్తుందా లేదా అని చెప్పి. ఎందుకంటే మేమిద్దరం ప్రతి దానికి చాలా కోఆర్డినేషన్లో ఉంటాము, ఎందుకంటే ప్రతిదీ చూసుకుంటామన్నమాట ఎలా ఉంది అని చెప్పి. మీరైతే కామెంట్ చేయండి మా కృష్ణుడు ఎలా ఉన్నాడని చెప్పి. కృష్ణుడు ఆబ్వియస్లీ చాలా అందంగా ఉంటాడు, కృష్ణుడు అంటేనే అందంగా ఉంటాడని నా ఫీలింగ్ అనమాట. నేను ఎప్పుడు శివుణ్ణి మాత్రమే కొలిచేదాన్ని. ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ ఇలా తెలిసినప్పటి నుంచి మేము అంతకుముందు ఎక్కువగా మహాభారతం చూస్తూ ఉండేవాళ్ళం అన్నమాట. అంటే ఎప్పుడు ధర్మం వైపే ఉంటాడు అనే దానికి నేను ఎప్పుడు బాగా నమ్ముతూ ఉంటాను. సో నాకు అతను కనిపించి అలా జరిగినప్పటి నుంచి, అంటే నేను ధర్మంగానే ఉన్నాను కాబట్టి నాకు ఇలా చేస్తున్నాడేమో అని నాకు అనిపించింది అనమాట.
కానీ బాధ పెట్టిన వాళ్ళకు కూడా శిక్ష ఆయనే వేస్తాడని నేను విన్నాను. ఎందుకంటే మీరేమీ చెయ్యొద్దు, నేను చేస్తాను, కర్మని చేసేది నేను కదా అని చెప్పి నేను మహాభాగవతంలో భారతంలో విన్నాను. సో చూద్దాం, అంతా మంచిగా జరగాలని అనుకుంటున్నాను. ఇంకా కర్మ ఎవరి కర్మకాలను వదిలేయాలి. నేను ఇంకొకటి ఏంటంటే ఆ ఉయ్యాల కూడా నేను విడిగా తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఆ ఉయ్యాల ఏంటి అన్నీ ఫస్ట్ మేము ఏంటంటే నాకు ఇంకా చాలా పెద్ద ఉయ్యాల అంటే ఒక గోపిక మందిరం ఎలా ఉంటుందో యశోదల అంత పెద్ద మందిరం వెతికాను, కానీ దొరకలేదు ఇక్కడ. కానీ ఇక్కడ అది దొరకడమే చాలా కష్టం. యాక్చువల్గా ఆ వచ్చిన ఉయ్యాలలో కూడా వినాయకుడి బొమ్మతో కలిపి వచ్చిందనమాట. మళ్ళీ ఆ వినాయకుడి బొమ్మకి కింద స్క్రూ ఉంటే అవన్నీ మా హస్బెండ్ని తీపిచ్చేయమని చెప్పి దాంట్లో మళ్ళీ కృష్ణుడి బొమ్మ విడిగా తీసుకున్నాను అనమాట. అది కూడా లోహంతోనే, పంచలోహాలే ఉంటాయి దాంట్లో. అంటే పంచ అంటే 5 లోహాలు కలిపి ఉన్నది, అది అంతా కలిపి తీసుకున్నాను. నేను మంచిగా నా పరిస్థితి అంతా బాగుండి లాస్ట్ మేము అనుకున్నట్టు జరిగితే ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఇప్పుడు వరకు నేను ఒక విషయానికి మీకు చెప్తూ ఉన్నాను, నాకు ఒక మంచి ఇల్లు దొరకాలని చెప్పి. నాకు ఇల్లు అయితే దొరికింది, త్వరలోనే హోమ్ టూర్ చేస్తాను. అండ్ తర్వాత మేము ఇంకా కొన్ని అనుకున్నాము, అవన్నీ సక్సెస్ అయితే గనక ఏదైతే ఇప్పుడు అనుకుంటున్నానో అది బంగారంతో చేయించగలిగే శక్తి నాకు రావాలని కోరుకుంటున్నాను. మీతో ప్రతి విషయాన్ని నేను షేర్ చేసుకుంటాను, ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్కి అన్నీ తెలుసు, నేను ఏదైనా సరే మీతో షేర్ చేస్తాను కాబట్టి. ఎందుకు అంటే అంటారు చూసారా, మా మదర్ ఎప్పుడూ అంటారనమాట, మనుషుల్ని నమ్మే కన్నా దేవుణ్ణి నమ్ము అని చెప్పి. నేను అలా నా ప్రతి సెకండ్లో కూడా నేను దేవుణ్ణి నమ్మాను. సో దేవుడు నాకు బ్లెస్ చేశాడు. సో అలాగే మీరు కూడా నాతో ఉన్నారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే అంతా బాగానే ఉంది కానీ మా వాడిని బొట్లు పెట్టడం ఒక టాస్క్ అయితే, ఇంకా రెడీ చేయటం ఇంకో టాస్క్ అనమాట. ఇవి కింద ఇవైతే మా డాడీ వాళ్ళు కుట్టించారు పట్టువి తీసుకొని. కానీ ఏంటి అంటే పైనది ఉండేది జుట్టు ఉంటే కనుక నిలబడేది, కానీ గుండు చేయించుకున్నాడు కదా, తలనీలాలు ఇచ్చేసాడు కాబట్టి అది జారిపోతూ ఉందన్నమాట. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మా కన్నయ్య ఎలా ఉన్నాడో చెప్పండి. అండ్ ఫస్ట్ పాదాలు అయితే గనక వాడి కాళ్ళతో కొంచెం వేయించాలి కాబట్టి ఒక అడుగు మాత్రం వేయించి మిగిలినవన్నీ నేనే వేసేసాను. ఎందుకంటే వాడేస్తే మొత్తం ఇల్లంతా అలికేస్తాడని చెప్పి. అప్పటికే మందిరం అంతా రెడీ చేసుకున్నాను కాబట్టి వాడిని అక్కడ వరకు నడిపించి కృష్ణుడు ఉయ్యాల ఊపించాను అనమాట. మా కన్నయ్యనైతే ఆ కృష్ణుడు బ్లెస్ చేశాడు కాబట్టి చేస్తాడు, నాకు నమ్మకం ఉంది. సో మా కన్నయ్య ఎలా ఉన్నాడో చూసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మా వాడిని నేను ఎప్పుడు వదులుతానా, ఆ ఇల్లు మొత్తం ఎట్లా బట్టలంతా పామేసుకోవాలా అని చెప్పి ఎదురు చూస్తాను.